ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారు. ఈ నెల ఆగస్టు 8వ తేదీన మూడో శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవాలి. వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించే వాళ్ళు అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించి అమ్మవారికి ప్రీతికరమైనటువంటి నైవేద్యం సమర్పిస్తే అష్టలక్ష్ముల ఆశీర్వాదం మీ కుటుంబానికి అఖండ రాజయోగం కలుగుతుంది. ఇక ఈ సంవత్సరం మొత్తం కూడా మీకు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఏ నైవేద్యాలు అమ్మవారికి సమర్పించాలి, అలాగే ఎలాంటి పూలతో వరలక్ష్మీదేవిని పూజించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో శక్తివంతమైన ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఎవరైతే చేసుకుంటారో ఆ కుటుంబం మొత్తం కూడా గొప్ప స్థాయికి ఎదుగుతారు. అమ్మవారికి దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలుగుతుంది. ముఖ్యంగా వరలక్ష్మి వ్రతంలో అమ్మవారికి 9 రకాల నైవేద్యాలు సమర్పించాలి. 9 నైవేద్యాలను నివేదించలేని వారు కనీసం 3 రకాల నైవేద్యాలు కానీ 5 రకాల నైవేద్యాలు కానీ అమ్మవారికి సమర్పించుకోవచ్చు. ఒక్కో నైవేద్యానికి ఒక్కో విశిష్టత ఉంటుంది. ఏ నైవేద్యాన్ని అమ్మవారికి నివేదిస్తే ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. వరలక్ష్మీదేవికి ఖచ్చితంగా సమర్పించాల్సిన నైవేద్యాల్లో పాయసం కూడా ఒకటి. వరలక్ష్మి వ్రతాన్ని చేసే ఆడవారు ఇంట్లో పాలు పొంగించి పాలతో పరమాన్నం తయారు చేసి లక్ష్మీదేవికి నివేదిస్తే అమ్మవారు ఎంతో సంతోషిస్తుంది. మీకు ఆవు పాలు అందుబాటులో ఉంటే ఆవు పాలతో పరమాన్నం తయారు చేసుకోండి. లక్ష్మీదేవి కటాక్షం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. అమ్మవారికి నైవేద్యంగా పాయసం సమర్పిస్తే మీ ఇంటి సంపద బాగా వృద్ధి చెందుతుంది. అదేవిధంగా అమ్మవారి పూజలో తప్పనిసరిగా పులిహోరను నైవేద్యంగా సమర్పించాలి. నిమ్మకాయ పులిహోర కాకుండా చింతపండు పులిహోరను మాత్రమే అమ్మవారికి సమర్పించాలి. పులిహోరను నైవేద్యంగా సమర్పిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోయి అదృష్టం, ఐశ్వర్యం కలిసొస్తుంది. మినపగారెలను అమ్మవారికి నివేదిస్తే మీ జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. ప్రతి పనిలో విజయాలు సాధిస్తారు. మీ కుటుంబంలో సుఖ సంతోషాలు చేకూరుతాయి. ఇక వివాహ ప్రయత్నాలు చేసేవారు, అలాగే సంతానం కోసం ఎదురుచూసే దంపతులు అమ్మవారికి నైవేద్యంగా చలిమిడి నివేదించండి. వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి సిద్ధిస్తుంది. ఇక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు అమ్మవారికి నైవేద్యంగా వడపప్పును నివేదించండి. వడపప్పును నైవేద్యంగా సమర్పిస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీ కుటుంబం మొత్తానికి మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఇక అమ్మవారికి తప్పనిసరిగా బెల్లం పానకం నివేదించాలి. బెల్లం అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం కాబట్టి బెల్లం పానకాన్ని నివేదిస్తే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సులభంగా పొందుతారు. అదేవిధంగా అమ్మవారికి శనగలు నివేదిస్తే మీ కుటుంబానికి ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. నానబెట్టిన శనగలను మాత్రమే అమ్మవారికి నివేదించాలి. అలాగే ఇంటికి వచ్చిన ముత్తైదువులకు కూడా శనగలు వాయనంగా అందించాలి. ఇక అమ్మవారి పూజలో తప్పనిసరిగా 5 రకాల పండ్లు సిద్ధం చేసుకోవాలి. ఏ పండ్లైనా అమ్మవారికి నివేదించవచ్చు. అయితే అరటి పండ్లు మాత్రం ఖచ్చితంగా ఉండాలి. విశేషంగా మీకు మామిడి పండ్లు అందుబాటులో ఉంటే అమ్మవారికి ఖచ్చితంగా నివేదించండి. మామిడి పండ్లను అమ్మవారికి నివేదిస్తే మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరుతుంది. మీ ఆస్తుపాస్తులు అన్నీ కూడా రెట్టింపు అవుతాయి. అలాగే యాపిల్ పండ్లను అమ్మవారికి నివేదిస్తే త్వరగా శ్రీమంతులు అవుతారని నమ్ముతారు. మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయని నమ్మకం. దానిమ్మ చెట్టులో లక్ష్మీదేవి నివసిస్తుందని నమ్ముతారు కాబట్టి దానిమ్మ పండ్లను అమ్మవారికి నివేదిస్తే అమ్మవారు ఎంతో సంతోషించి కోరిన వరాలు అందిస్తారు. వరలక్ష్మీదేవిని పూజించే భక్తులు తామర పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే అపారమైనటువంటి సంపదలు కలుగుతాయి. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి పువ్వు తామర పువ్వు కాబట్టి వరలక్ష్మి పూజలో తప్పనిసరిగా తామర పువ్వులు ఉండాలి. తామర పూలు అందుబాటులో లేకపోతే ఎర్ర గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజించండి. అలాగే మల్లెపూలతో లక్ష్మీదేవిని పూజిస్తే ఎన్నో రకమైనటువంటి శుభ ప్రయోజనాలు కలుగుతాయి. పారిజాత పుష్పాలతో వరలక్ష్మీదేవిని పూజిస్తే కుటుంబ కలహాలన్నీ కూడా తొలగిపోయి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. చామంతి పూలతో అమ్మవారిని పూజిస్తే అదృష్టం కలిసి వస్తుందని నమ్ముతారు. వరలక్ష్మి పూజలో తులసి దళాలు పెట్టుకుంటే చాలా మంచిది. తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది కాబట్టి తులసి మాలను అమ్మవారికి సమర్పిస్తే అఖండ కుబేరయోగం కలిసి వస్తుంది. వరలక్ష్మి వ్రతాన్ని చేసే ఆడవారు తప్పనిసరిగా తులసి మొక్కను పూజించాలి. ఈ వ్రతాన్ని ఆచరించే ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి ముందుగా తులసి కోటలో దీపం వెలిగించి తులసి చుట్టూ కూడా ప్రదక్షిణలు చేయండి. ఇక శని దోషాలతో బాధపడేవారు నేరేడు పండ్లను నైవేద్యంగా సమర్పించండి. జాతక దోషాలన్నీ కూడా తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. అలాగే జామ పండ్లను నైవేద్యంగా సమర్పిస్తే భార్యాభర్తల మధ్య కలహాలు తొలగిపోయి ప్రేమ అనురాగాలు పెరుగుతాయి. అమ్మవారికి నైవేద్యంగా లడ్డూలను సమర్పిస్తే కుటుంబ సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీ కుటుంబంలో సుఖశాంతులు ఏర్పడతాయి. వరలక్ష్మి వ్రతాన్ని చేసే ఆడవారు పసుపు రంగు చీరలు కట్టుకుంటే చాలా మంచిది. మన ఇంటి గుమ్మం ద్వారానే దేవతలు మన ఇంట్లోకి ప్రవేశిస్తారు. కాబట్టి వరలక్ష్మి వ్రతం రోజున మీ ఇంటి గుమ్మం కళకళలాడుతూ అందంగా ఉండాలి అంటే గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించుకోండి. అలాగే ఇంటి గుమ్మానికి తప్పనిసరిగా మామిడి తోరణాలు కట్టుకోండి. ఇంటి ముందు ముగ్గులు వేసి ముగ్గు పైన పసుపు కుంకుమలు వేయండి. ఇక వరలక్ష్మి పూజలో ఖచ్చితంగా కలసాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కలసం అమ్మవారి స్వరూపం కాబట్టి కలసానికి కుంకుమ బొట్లు పెట్టి కలసంలో నీళ్లు పోసి పసుపు కుంకుమలు వేసి కలసం పైన ఒక కొబ్బరికాయను పెట్టుకోవాలి. ఈ విధంగా కలసాన్ని ఏర్పాటు చేసుకున్న తర్వాత లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వాటిలో కొబ్బరికాయ కూడా ఒకటి. కాబట్టి ఇంట్లో వరలక్ష్మి వ్రతాన్ని చేసుకునేవారు పూజ పూర్తయిన తర్వాత చివరి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకొని కొబ్బరికాయను పగలగొట్టండి.
ఒక
మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించేవారు అమ్మవారికి నైవేద్యాన్ని పెట్టేటప్పుడు మధ్యలో నీళ్లు చల్లుతూ ఉండాలి. బయట కొన్న వంటకాలను మాత్రం అమ్మవారికి ఎట్టి పరిస్థితుల్లో నైవేద్యంగా పెట్టకూడదు. మన చేతులతో తయారు చేసినవే అమ్మవారికి నివేదించాలి. అమ్మవారికి సమర్పించే నైవేద్యాలను అరటాకుపైనే సమర్పించాలి. ఈ విధంగా మీ స్తోమతను బట్టి భక్తిపూర్వకంగా ఏ నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పించినా కూడా సంతోషంగా అమ్మవారు స్వీకరిస్తుంది. ఎవరైతే ఈరోజు భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తారో అలాంటి వారికి అమ్మవారి సంపూర్ణ కటాక్షాలు ఖచ్చితంగా లభిస్తాయి. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.